అది మాత్రం ఐడెంటిఫై చేశాడు ఇప్పుడు నేను పదుకుంటూ పార్క్ చూస్తాను పోయి వాళ్ళంతా నన్ను తీసుకోలేదు కలెక్ట్ చేస్తామని చెప్పాను వచ్చాను పది రోజులు మీరు గుడ్ పబ్లిక్ ఇచ్చారు

मैं आपके दिल से ही बोलता हूँ, निराकरण साबरवाड़ी स्कीम में आपके ज़ोन में ज़्यादा एक समान है चीज़ इस आंसू को सर्दी का लोडर को 700 एंड बुच्ची एंड आलू नात्रपंचा तीसरे बनाए सर సో వీటి ఇటుకి కాలుకి మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ అప్రూవ్ అయి ఉంది సార్ ఆత్మకూరికి కన్నుకూరికి మాస్టర్ ప్లాన్ ప్రిపరేషన్ లో ఫైనల్ మ్యాప్ గవర్నమెంట్ కి సబ్మిట్ చేస్తున్నాం సార్ నమస్కారాలు ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథేయుడిగా వేసినటువంటి లేఅవుట్లు అన్నిటిని రెగ్యులర్ చేయాలి ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా ప్రతి ఫ్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్క్రీమ్ను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథేయుడుకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలు పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు ఈ సందర్భంగా మా కావల నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈరోజు అనాథరు లేవట్లేస్తున్నారు వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు ప్రతి పేదవాడు ధైర్యవంతంగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ ఈరోజు ప్రజెంట్ ఏ ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలైతే కొనున్నారో ఆ గజాలని మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీలో లేదా నృడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈరోజు మీ ఫ్లాట్ రెగ్యులై చేయడానికి అవకాశం ఉంది అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు గా బ్యాంక్ లోన్లు కానీ ఇతర రూపాలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానికం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథరిక లేవుట్లని తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ఫ్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేవుట్లన్నీ రెగ్యులరీ ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను